దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా వరంగల్ లోక్సభ నియోజకవర్గానికి సోమవారం ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. దేశవ్యాప్తంగా పార్లమెంటరీ ఎన్నికల్లో భాగంగా వరంగల్ లోక్సభ స్థానానికి సోమవారం ఎన్నికలు జరిగాయి. సాయంత్రం ఐదు గంటల వరకు యాభై శాతానికి పైగా పోలింగ్ జరిగింది. అయితే ఎప్పటిలాగే అర్బన్లో తక్కువగా, గ్రామీణ ప్రాంతంలో భారీగా పోలింగ్ జరిగింది. కడపటి వార్తలు అందేసరికి వరంగల్ తూర్పు పశ్చిమలో నలభై శాతం లోపే పోలింగ్ జరగగా, హనుమకొండ జిల్లాలో యాభై శాతం వరకు పోలింగ్. వరంగల్ లోక్సభ నియోజకవర్గానికి యాభై శాతానికి పైగా ఎన్నికలు జరిగాయి. అదేవిధంగా ఎన్నికలు ప్రశాంతంగా జరగడం విశేషం. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. వరంగల్ లోక్సభ స్థానానికి సంబంధించి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఒక భూపాలపల్లిలో మాత్రం సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ను ముందు జాగ్రత్త చర్యలో భాగంగా ముగించారు. ప్రారంభంలో అక్కడక్కడ ఈవీఎంలు మురాయించడం జరిగిందని ఫిర్యాదులు వచ్చాయి. గత రాత్రి పెద్ద ఎత్తున గాలివాన బీభత్సం సృష్టించడంతో కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందులు తలెత్తాయి. కానీ మొత్తం మీద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ ప్రశాంతంగా జరగడంతో అధికారులు, సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. వాతావరణం చల్లగా ఉండడంతో ఏడు గంటలకు ముందే క్యూ లైన్లో నిలిచి మరీ ఓటు వేశారు. మొత్తం వరంగల్ లోక్సభ నియోజకవర్గానికి పద్దెనిమిది లక్షలకు పైగా ఓటర్లు ఉండగా, ఇందులో తొమ్మిది లక్షలకు పైగా మహిళా ఓటర్లు ఉన్నారు. ముప్పై వేల మందికి పైగా మహిళల ఆధిక్యం. దీనితో మహిళలే నిర్ణాయక శక్తిగా ఉంటారని అంటున్నారు. నూట తొంభై పోలింగ్ కేంద్రాలలో పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. వీటితో పాటు కొన్ని మోడల్ పోలింగ్ కేంద్రాలు ఏర్పరిచారు ఉమెన్స్, దివ్యాంగులకు. అదేవిధంగా సెయింట్ గ్యాబ్రియల్ పాఠశాలలో పోలింగ్ చరిత్రను తెలిపే విధంగా హిస్టరీ పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేశారు. మోడల్ పోలింగ్ స్టేషన్లలో ప్రత్యేక అలంకరణలు చేశారు. ఓటర్లకు స్వాగతం పలికారు. గత ఎన్నికల్లో కంటే ఓటింగ్ శాతం పెంచడానికి జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ఎన్నికల కమిషన్, స్వచ్ఛంద సంస్థలు తీవ్రంగా కృషి చేశాయి. అదేవిధంగా పోలింగ్ సెంటర్ల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వచ్చే ఓటర్లకు వేసవి సమస్య లేకుండా ప్రత్యేకంగా టెంట్లు వేశారు. కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న కడియం కావ్య, ఎమ్మెల్యే కడియం శ్రీహరి కుటుంబ సభ్యులు టీచర్స్ కాలనీలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ ఫాతిమానగర్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీరితో పాటు వేరువేరుగా డాక్టర్ సుధీర్ కుమార్, ఏనుగుల రాకేష్ రెడ్డి ఓటు హక్కును వినియోగించుకోగా, కలెక్టర్ ప్రావీణ్య అంటర్ రోడ్లో ఓటు వేశారు. నగర మేయర్ గుండు సుధారాణి రామన్నపేటలో, మంత్రి కొండ సురేఖ పంచనగిరిలో, మంత్రి సీతక్క ములుగులో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. చాలా ప్రాంతాలలో సాయంత్రం కంటే ఉదయమే పోలింగ్ ఎక్కువగా జరిగింది.